హాయ్ అండి, welcome to Padma kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి సజ్జ రొట్టెలు, దోసకాయ కూర. ఈ రెండు మంచి కాంబినేషన్, చాలా అంటే చాలా బాగుంటుంది. ఫస్ట్ కూరను ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ పై కుక్కర్ను పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర, చిటికెడు ఇంగువ, ఒక రెమ్మ కరివేపాకు, 3-4 పచ్చిమిరపకాయ ముక్కలను వేసుకొని వేయించుకోవాలి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. దోసకాయ ముక్కలను కొద్దిగా వేసుకొని 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసి ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ దోసకాయ ముక్కలను ఎందుకంటే వేసుకున్నాము, మనం అడుగు అంటకుండా ఉండడం కోసం కొంచెంగా వేసుకున్నాము. ఇప్పుడు ఇలా ఫ్రై చేసిన తర్వాత మిగిలిన దోసకాయ ముక్కలను కూడా ఇందులో వేసుకొని ఈ మసాలాలన్నీ వాటికి పట్టేలా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ వరకు వేసుకొని ఇవన్నీ ఒకసారి కలుపుకోండి. మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆవిరిపోయిన తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకోండి. మనకి ఇక్కడ జ్యూసీ జ్యూసీగా వస్తుంది. ఇందులో అర టీ స్పూన్ వేయించిన జీరా పొడి, అర టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోండి. పైన కొంచెం కొత్తిమీరను వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కూర రెడీ అండి. ఇక్కడ 4 కప్పుల సజ్జపిండి, 1 కప్పు గోధుమ పిండి, అర టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తం అంతా మిక్స్ అయ్యేలా కలుపుకోండి. ఇప్పుడు పిండిని అంతటిని ఒకేసారి తడపకుండా కొంచెం కొంచెంగా తీసుకొని తడుపుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని మనకి 1 లేదా 2 రెట్లకి సరిపడినంత కలుపుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లు కలుపుకున్న పిండి ఎక్కువసేపు నానబెట్టకూడదు. నానబెడితే రొట్టెలు రుచి అంత బాగా ఉండదు. కాబట్టి మనం కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఇక్కడ రొట్టెలను చేసుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక రొట్టెకి సరిపడినంత పిండిని తీసుకొని రౌండ్గా చుట్టుకోవాలి. ఇప్పుడు చేతులకు కొంచెం పిండిని అద్దుకొని రెండు చేతులతో ప్రెస్ చేస్తూ ఇలా మధ్యలో తిప్పుతుంటూ మనం దాన్ని స్ప్రెడ్ చేస్తూ ఉండాలి ఈ రొట్టెని ఈ విధంగా. ఇలా చేయడం వలన అంచులు పగలకన్నా నీట్గా వస్తుంది. ఈ విధంగా రెండు చేతులతో ప్రెస్ చేస్తూ మధ్యలో రొట్టెను తిప్పుతూ ఈ విధంగా చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ పై పెనాన్ని పెట్టుకొని పెనం వేడెక్కిన తర్వాత ఈ రొట్టెను వేసుకొని అంచులు పగిలినట్లయితే చేతిని తడి చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. ఈ సజ్జ రొట్టెలు చపాతీ కన్నా కొంచెం మందంగానే ఉంటాయి. అర నిమిషం తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రొట్టెని సపరేట్ చేస్తూ రెండవ వైపు ఒక నిమిషం పాటు కాల్చుకోవాలి. అప్పుడే మనకి రొట్టె లోపట చక్కగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఈ సజ్జ రొట్టెలను దీని సహాయంతో డైరెక్ట్గా మంటపై అంచులు అంతా కుక్ అయ్యేలా తిప్పుతూ కాల్చుకోవాలి. తర్వాత రొట్టెను రెండు వైపులా మరలా డైరెక్ట్గా మంటపై పెట్టి కాల్చుకోవాలి. చూడండి, చక్కగా పొంగుతుంది కదా. ఈ విధంగా కాల్చుకున్న తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడే పైన కొంచెం నెయ్యిని వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. వేడి వేడి సజ్జ రొట్టెలను దోసకాయ కూరతో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. లేదంటే మీకు నచ్చిన కూరతో సర్వ్ చేసుకోండి. Thanks for watching.